ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు మాజీ గవర్నర్ కొనిజేటి రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బుధవారం విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద గల త్రిమూర్తి చౌక్లో గల కొనిజేటి రోశయ్య విగ్రహం వద్ద రోశయ్య మూడవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొనకళ్ళ విద్యాధరరావు, వైసీపీ పశ్చిమ కార్పొరేటర్లు ఎర్రడ్ల ఆంజనేయరెడ్డి, బాపతి కోటిరెడ్డి, శీరంశెట్టి పూర్ణచంద్రరావు, షేక్ హయత్ మరియు తదితర వైసీపీ నాయకులు కొనిజేటి రోశయ్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కొనిజేటి రోశయ్య ఈ రాష్ట్రానికి అందించిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం పేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్బన్ జిల్లా ఆర్యవైశ్య వివిధ విభాగాల అధ్యక్షులు గుడిపాటి కిషోరు, ఎండూరి కిషోర్, బొర్రా మల్లేశ్వరరావు, గంది రమేష్, బుజ్జి, వక్కలగడ్డ కుమార్, షేకు వెంకటేశ్వరరావు, బత్తుల పాండు, కామళ్ళ జోజి, మద్దు బాలు, కోటా సుదర్శన్, గొలగాని శ్రీనివాసరావు, గురుమూర్తి రెడ్డి, దుర్గా భవానీ, రాజకుమార్ రెడ్డి, నక్కా ప్రభుదాస్ గుప్తా తదితరులు ఆయనకి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు తమిళనాడు మాజీ గవర్నర్ కొనిజేటి రోశయ్య గారి యొక్క మూడో వర్ధంతి మాజీ మంత్రివర్యులు గౌరవ శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో విజయవాడ నడిబొడ్డులో విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఆయనకి ఘన నివాళులు అర్పించే నిమిత్తం విజయవాడ నగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులతో పాటు మరి కార్పొరేటర్లు, వివిధ సంఘాల డివిజన్ అధ్యక్షులు, పెద్దలు అందరూ పాల్గొని ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆర్థిక మంత్రిగా అనేక సేవలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయన గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే అటు ప్రతిపక్షాలు కావచ్చు, విపక్షాలు కావచ్చు, లేదా స్వపక్షాలను మెప్పించి ఒక రాజకీయ దురంధరుడిగా ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, అలాగే గవర్నర్గా అనేక సేవలు అందించి ఎవరితోనూ వివాదాస్పద రహితంగా రాజకీయంలో వ్యక్తిత్వంగా ఎలా ఉండాలి అనేది ఇప్పుడున్నటువంటి భావితరాలు, ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ఆయన ఒక్కసారి మననం చేసుకొని ఆయన అడుగుజాడల్లో నడిస్తే ఈ దిట్ల పురాణం, భూత పురాణాలు లేదా విమర్శ అయినా సద్విమర్శ అయినా ఎలా ఉండాలి అనేది ఆయన ఒక్కసారి మననం చేసుకుంటే అందరికీ అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో అనేక మంది ఆర్యవైశ్యుల యొక్క పుణ్యక్షేత్రాల్లో సత్రాలు నిర్మించే విషయంలో కానివ్వండి, అక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమాలు చేసే విషయంలో కానివ్వండి, పేద ఆర్యవైశ్యులకి స్కాలర్షిప్లు ఇప్పించే విషయంలో కానివ్వండి, అనేక రకాలుగా ఆర్యవైశ్యులకి అండగా ఉంటూ ఇటు రాష్ట్రంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చి ఆర్యవైశ్య జాతికే మంచి పేరు తెచ్చి వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రోశయ్య గారు. ఆయన్ని మనం ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా ఆయన యొక్క అడుగుజాడల్లో నడవడానికి మననం చేసుకోవడం అనేది ఒక మంచి ఉద్దేశం. మరి ఒక్కసారి అందరి తరపున జోహార్ కొనిజేటి రోశయ్య గారు, జోహార్ కొనిజేటి రోశయ్య గారు, జోహార్ కొనిజేటి రోశయ్య గారు.
మరి ఈరోజు మరి మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ఆ గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి పశ్చిమ నియోజకవర్గంలో భాగమైనటువంటి మరి మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర కొనిజేటి రోశయ్య గారికి రాజకీయ దురంధరుడు, మరి రాజకీయ మేధావి, మరి ఈ తరమే కాదు మరి ఆ తరము ఈ తరము రెండు తరాలకి మరి వినూత్నంగా పరిపాలించి మరి ఆంధ్రప్రదేశ్కు వన్నె తీసుకొచ్చిన వ్యక్తి, మరి శాసన మండలి సభ్యుడిగా, మరి మంత్రిగా, మరి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఆ గవర్నర్గా, ఎంపీగా అనేక పదవులు, రాజకీయ దురంధరుడుగా పేరుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఇన్ని పదవులు అలంకరించిన వ్యక్తి మరి ఎవరూ లేరనుకుంటాను, దయచేసి అనుకుంటాను. మరి పెద్ద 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 మరి అసెంబ్లీలో కూడా ధీటుగా ప్రతిపక్షాలకి సమాధానం చెప్పి ఆయనదే శైలిలో ఆర్థిక మంత్రిగా మరి ఆంధ్రప్రదేశ్ లో మరి ఎక్కువ సార్లు ఆర్థిక మంత్రిగా మరి ఆర్థిక మంత్రిగా మరి ఉండ ఉండటం జరిగింది. బడ్జెట్ ని కూడా ప్రవేశ ఎక్కువ సార్లు మరి ప్రవేశపెట్టడం జరిగింది. మరి అటువంటి మహానాయక వ్యక్తికి మరి ఈ రోజు మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, మరి లోకల్ ఆర్యవైశ్య నాయకులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఆర్యవైశ్యులు మరి ఘన నివాళులు అర్పించి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ నగరంలో ఉన్నటువంటి మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మాజీ గవర్నర్ శ్రీ కొనిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా విజయవాడ నగరంలో మరి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వర్ధంతి కార్యక్రమానికి మరి అనేక మంది ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి కొనిజేటి రోశయ్య గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘాల తరఫున మరి నివాళులు అర్పించుకుంటూ, మరి నేటి తరానికి మరి రోశయ్య గారు ఎంతో ఆదర్శప్రాయులు. మరి అసెంబ్లీలో ఉన్నప్పుడు ఆయన అనేక రకాల మరి విమర్శలు వచ్చినా ఏదైనా కూడా వచ్చినప్పుడు ఆయన మరి మాటల్లో ఎక్కడా కూడా ప్రతి ఒక్కరు అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా చక్కగా నవ్వుకునేటువంటి పరిస్థితులు, అంటే ఆ విధంగా అంటే ఒక సమస్యను సరదాగా తీర్చేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మరి మనిషి, మంచి వ్యక్తి. ఆయనతో మాకు కూడా అనేక రకాలుగా మరి సంబంధాలు ఉన్నాయి. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మేము విద్యార్థి విభాగంలో ఉన్నాము, ఆయనతో పనిచేసాము. చాలా మంచి వ్యక్తి, నమ్మినటువంటి వారికి పైకి తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి శ్రీ కొనిజేటి రోశయ్య గారు. వారు ఎక్కడున్నా కూడా వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మరొకసారి వారి ఘన నివాళులు తెలియజేసుకుంటూ జోహార్ కొనిజేటి రోశయ్య గారు.
జోహార్.
Like, subscribe and press the bell icon for new updates.